హాయ్ అండి, welcome back to our channel. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బుల్లితెర నటి Priyanka జైన్ మౌనరాగం సీరియల్ ద్వారా పరిచయం అయ్యి బిగ్ బాస్ తర్వాత ఫుల్ పాపులారిటీ తెచ్చుకుంది. అయితే ఈ అమ్మడు గత కొద్ది కాలంగా బుల్లితెర సీరియల్ హీరో శివకుమార్తో ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. ఇక వీరిద్దరూ ఒకే ఇంట్లో ఉంటూ ఓ యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టారు. అందులో పలు వ్లాగ్స్ షేర్ చేస్తూ నెట్టింటా తెగరచ్చ చేస్తుంటారు. అయితే Priyanka శివకుమార్ ఓ టీవీ షోలో పెళ్లి కూడా చేసుకుని అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. అంతేకాకుండా ఈ షోకు ఇరు కుటుంబ సభ్యులు రావడంతో అంతా నిజమైన పెళ్లి అని అనుకున్నారు. కానీ అదంతా స్క్రిప్ట్ అని తెలుస్తుంది. ఇదిలా ఉంటే Priyanka శివ వరుసగా గుడ్ న్యూస్లు చెప్తూ ఫ్యాన్స్ని అయోమయంలో పడేస్తున్నారు. ఇటీవల తాము ఓ ఫ్లాట్ కొనుగోలు చేయనున్నట్లు తెలిపారు. కానీ తమే దగ్గరుండి ఇల్లు కట్టించుకోవాలని నిర్ణయించుకొని కొనడం ఆపేశారు. తాజాగా ఈ జంట మరో గుడ్ న్యూస్ చెప్తూ ఓ వీడియో షేర్ చేశారు. హైదరాబాద్లో ఓ ఖాళీ స్థలాన్ని కొనుగోలు చేసినట్లు వెల్లడించారు. అందుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పనులు కూడా పూర్తి అయ్యాయని, తమకు నచ్చిన ఏరియాలో స్థలం కొనడం సంతోషంగా ఉందని తెలిపారు. దీంతో ఈ విషయం తెలిసిన వారంతా కంగ్రాట్స్ చెప్తున్నారు. Thanks for watching అండి. Please do like and subscribe.